వచ్చి అమీర్పేటకి వచ్చాము ఇవాళ చికెన్ బిర్యానీ అండి, దమ్ బిర్యానీ చూసారు కదా. ఇది నంబరు, తనే ఓనరు మధు, ఆయన పేరు మీద పెట్టుకున్నాను మధు బిర్యానీ అని చెప్పేసి. బండి చిన్నదే కానీ ఫుల్ ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఎందుకంటే అమీర్పేటలో మీకు తెలుసు కదా ఎట్లా ఉంటుంది, ఎంత బిజీ అసలు ఇక్కడైతే. మొత్తము అంతా IT సంబంధించి అన్ని కోర్సులు ఇక్కడ నడుస్తాయి అన్నమాట. ఇది అమీర్పేట ఆదిత్య సెంటర్ అంటే దాని పక్కన ఉంటుంది మనకి. ఇది ఆపోజిట్లో స్ట్రైట్గా వెళ్తేనేమో మనకి సారథి స్టూడియో రోడ్, ఇది రైట్లో పోతే ఎస్ఆర్ నగర్ వెళ్తాము. సో బండి చిన్నది కానీ ఫేమస్, బిర్యానీ మాత్రం చాలా చాలా పాపులర్, చాలా ఫేమస్ మనకి ఇక్కడ పర్సన్. సో చూసారు కదా, బిర్యానీ కూడా చూడడానికి చాలా బాగుంటుంది మనకి తక్కువ అమౌంట్లో. ఇది రైస్ ఎట్లా, అన్లిమిటెడా?
Unlimited rice.
Unlimited rice, okay. ఒకటే ఉంటుంది ఐటమ్ బిర్యానీ ఒకటేనా ఇంకేమన్నా?
చికెన్ దమ్ ఉంటుంది, ఫ్రై ఉంటుంది.
చికెన్ దమ్ము ఫ్రై కూడా ఉందా? ఓకే.
Egg biryani.
Egg biryani కూడా ఉందా? ఏదైనా 99?
Egg biryani 79, chicken fry దమ్ము 99.
అచ్చా అచ్చా, ఫ్రై దమ్. ఇప్పుడు ఇది ఫ్రైయా దమ్?
దమ్ ఇది.
ఇది దమ్ ఇది, ఓకే. ఫ్రై ఏదండి? పీసా అంటే పీసెసా?
చిన్న పీస్.
చూపెట్టగలుగుతారు ఒకసారి?
ఒక వీడియో తీసుకుంటా.
అచ్చా, ఇదా?
అన్న కట్టుతుంది.
ఇది ఫ్రై ఇది బ్రదర్, ఇది ఫ్రై అది?
ఫ్రై.
ఓకే, ఇది ఎగ్స్ ఇది మనకి.
కట్ చేసిన గుడ్డ మళ్ళీ ఫుల్ గుడ్డ అని చెప్పి అందరు.
ఓకే,
కట్ చేసి
నాకు మసాలా बीच में ऐसा कट करो.
1000 రూపాయలు కొడతా మిగతా కలిపి తీసుకున్నా.
राइट.
ఎగ్
एक एक ही.
1500 లేవురా.
చూశారు కదా అలా జల్దీ ఎంత జస్ట్ 12:30 అయింది. ఎన్ని గంటలకు వస్తున్నారు మీరు ఇక్కడికి? ఎన్ని గంటలకు పెడతారు రోజు?
10, మార్నింగ్ 10,
10 నుంచే బిర్యానీ. ఎప్పటిదాకా ఉంటుంది మీది?
ఈవినింగ్ 5 వరకు.
ఈవినింగ్ 5 వరకు అండి. చూశారు కదా, చాలా చాలా పాపులర్ ఫేమస్ అండి.
ఇదే ఫ్రై పీస్ అంటే.
అదే అంటే నా కర్రీ యాక్చువల్గా అది, మరి ఫ్రై కాదు, కర్రీ అది, ఫ్రై కాదు అది.
ఏ 1320.
సో ఎవరన్నా అమీర్పేటకి వస్తే మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి. మధు బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇగో చూశారు కదా, ఇక్కడ ఈయన్నే మన friend Madhu Bobby's Tasty travels, మా ట్రావెల్స్ పేరు కొంచెం చెప్పండి. మీ అసలు చాలా పాపులర్ అయిపోయింది ఈ మధ్యన అంత, కానీ చాలా కష్టపడ్డారు కూడా కదా, చాలా కష్టపడ్డారు మీరు ఇక్కడ. ఇప్పుడు రోజు ఎన్ని హ్యాండిల్ వెళ్తాయండి?
అంటే 600 700 నంబర్స్ ఉంటుంది.
600 700. ఇప్పుడు ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్స్ ఇస్తారు కదా, సేమ్ నంబర్, అదే నెంబర్ కదా, ఇదే నెంబర్ కాల్ చేస్తే అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆర్డర్ పంపించినప్పుడు దానికి ఛార్జెస్ ఎట్లా ఉంటుందంటే?
చార్జర్ అంటే వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది, మటన్ చికెన్ ఎట్లా.
అచ్చా ఓకే, మటన్ ఇట్లా ఏదైనా పర్లేదు, మీరు ఏదైనా ఓకే. సో అదండి, చూసారు కదా, ఆయన సర్వ్ చేయడానికి వచ్చిండు వాళ్ళు మనకి. నేనైతే 2 చికెన్ బిర్యానీ పార్సల్ తీసుకెళ్తున్నాను. నా ఫ్రెండ్ ఉంటాడు యాక్చువల్గా క్లాస్మేట్, వాళ్ళు కలుస్తున్నాను. సో ఇద్దరము తిందామని చెప్పేసి ఇద్దరికి పార్సల్ తీసుకెళ్తున్నాను. ఇది పార్సల్ అండి, ఇది
ఏదా బాబు బండి మీద?
లెగ్ పీస్తోని రైస్ వచ్చింది. 120 రూపీస్ అట. 120 రూపీస్ పార్సల్ కదా, అదే పార్సల్ 120 రూపీస్. అదే తింటే మాత్రమే మనకి ఇక్కడ ఇది.
Unlimited 99 rupees.